Hello guys, welcome back to HemaPavan channel. So ఈ వీకెండ్ మళ్ళీ మమ్మీతో ఎక్కడికి వెళ్తున్నానంటే యాదగిరిగుట్ట. లాస్ట్ టైం స్వర్ణగిరి వెళ్ళినప్పుడు యాక్చువల్గా టైం క్లోజ్ అయిపోయింది. మేము ఎక్కువ స్వర్ణగిరిలో టైం స్పెండ్ చేసేసరికి యాదగిరిగుట్ట వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ అయిపోయింది. అందుకని ఈసారి మళ్ళీ వెళ్తున్నాము. ఈసారి ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. ఎందుకంటే మాకు సండే కాబట్టి కొంచెం రెస్ట్ కావాలనిపించింది. మార్నింగ్ వెళ్ళి తొందరగా వచ్చేద్దామని మా హస్బెండ్, మేము, మా అమ్మయ్య ఇట్లా కలిసి వెళ్తున్నాము. చిట్టి తల్లి ఫుడ్ మధ్యలో తినేసి కొంచెం రెస్ట్ తీసుకుంది, పడుకుంది.
సో నేను మా బుజ్జి తల్లి చూడండి మా అమ్మ మీద పడుకున్నాము. ఎంతో హ్యాపీగా ఉంది నాకైతే, ప్రశాంతంగా అనిపిస్తుంది అమ్మ ఒళ్ళో ఉంటే. సో జర్నీ అయితే చాలా బాగుంది. ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసాము, జస్ట్ 1 అవర్ 20 మినిట్స్లో వచ్చేసాము మా ఇంటి నుండి. ఇదిగోండి యాదాద్రి. ఆఫ్టర్ లాంగ్ టైం యాక్చువల్గా మిస్ అయింది, ఫైనల్గా చూసేస్తున్నాం ఇప్పుడు. అండ్ మాకు పెళ్ళయ్యాక బేబీ పుట్టాక ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం.
పైకి కారు వెళ్ళాలంటే 500 రూపీస్ ఎంట్రీ టికెట్ అనమాట కార్కి అయితే. లేదు మనం కార్ కింద కూడా పార్క్ చేసుకొని బై వాక్ అయినా బస్కి అయినా వెళ్ళొచ్చు. మేమైతే పెళ్ళయ్యాక ఫస్ట్ టైం రావడం యాదగిరి. పెళ్ళయ్యాక వద్దాం అనుకున్నాము, బట్ అప్పటికే కన్సీవ్ అయ్యాను, ఇంకా రాలేదు, లాంగ్ డిస్టెన్స్ కాబట్టి. దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. దర్శనం చాలా బాగా జరిగింది. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కదా, చాలా క్రౌడ్ ఉంది. సాటర్డే అయినా సండే అయినా కొంచెం మనము టైం చూసుకొని వెళ్ళాలి, బట్ చాలా క్రౌడ్ ఉంది. మేము వెళ్ళింది డే టైం కాబట్టి ఎండ అయితే చాలా ఉంది. అసలు నైట్ టైం వెళ్తే బాగుంటుంది అంటారు, బట్ బెటర్ సండే వెళ్ళి నైట్ టైం వెళ్తే. నెక్స్ట్ టైం అయితే మేము అదే ప్లాన్ చేస్తాం. ఇంకా మాకు ఈవినింగ్ వేరే వర్క్స్ ఉన్నాయి కాబట్టి మార్నింగే వెళ్ళి వచ్చేసాము. అండ్ కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీసుకున్నాను, అప్పటికే కాలు కాలుతున్నాయి. దర్శనం అయితే 50 రూపీస్ ఉంటే ఫ్రీ దర్శనం ఉంటే VIP దర్శనం కూడా ఉంటాయి. బట్ నాకైతే ఫ్రీ దర్శనం కూడా బెస్టే, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల ఎవరికి ఎక్కువసేపు ఉంచట్లేదు. ఏ దర్శనమైనా ఒకటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. అంటే మనము హోల్డ్ అయితే అవ్వట్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా లైన్ మూవ్ అయిపోతుంది. బట్ వెళ్ళే ముందు ఒక్కసారి అయితే దర్శనం టైమింగ్స్ కూడా చెక్ చేసుకొని వెళ్ళడం బెటర్.
బేబీ.
సో టెంపుల్ అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం నేను 2021లో వచ్చాను, మళ్ళీ ఇప్పుడు 2024లో రావడం టైం తీసుకుంది. బట్ చాలా బాగా డెవలప్ చేశారనిపించింది. ఇంకా నాకు ఇంకా డెవలప్ చేస్తారేమో అని అనుకుంటున్నాను. ఇంకా కలర్స్ అవి లేవు కదా, లేకుంటే ఇంతేనా అది నాకు అర్థం కాలేదు. బట్ టెంపుల్ మాత్రం చాలా బాగుంది. ఇంకా దర్శనం అయిపోయాక ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాము. సో ప్రసాదం తీసుకోవడానికి ఇక్కడికి వచ్చేసాము. చూడండి క్రౌడ్ ఎట్లా ఉందో.
అమ్మా దర్శనం బాగా అయిందా?
సో వీకెండ్ కదా, చాలా క్రౌడ్ ఉంది. యాక్చువల్గా సండే కూడా ఇంత క్రౌడ్ ఉంది. యాక్చువల్గా ఇంకా సాటర్డే అయితే ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉండేదేమో నాకు తెలిసి, ఎందుకంటే సాటర్డే రోడ్సే బ్లాక్ అయ్యి వచ్చేటప్పుడైతే. సో ఈసారి మాత్రం సండే వచ్చాము. ఆ తర్వాత ఇక్కడే శివుడి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. సో చిట్టి తల్లి అయితే ప్రసాదం పెడుతున్నాను, కొంచెం కొంచెం టేస్ట్ చేస్తుంది తను కూడా. సో ఇది మీకు గుర్తుందా? చాలామందికి ఫేవరెట్ ఉంటుంది ఇదైతే, నాకు కూడా చాలా ఫేవరెట్. సో నాకు ఈ స్మెల్ ఇష్టం చాలా. దీన్ని ఏమంటారు కూడా ఎగ్జాక్ట్ నేమ్ తెలియదు. మా ఊర్లో అయితే బెల్లం గోరింటాకు సంథింగ్ అలా అంటారు. దాని స్మెల్ మాత్రం భలే వస్తుంది. సో మా మమ్మీకి కూడా ఇష్టం అనమాట. ఇప్పుడు మా మమ్మీ వేయించుకోబోతుంది చూడండి. ఇది షాపింగ్ ఏరియా. సో ఎప్పుడు ఎక్కడికి వచ్చినా ఒక గుర్తుగా ఏదో ఒకటి తీసుకుంటాను. సో ఇప్పుడు మా మమ్మీకి అయితే హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను, బట్ అది వీడియో తీయలేకపోయాను.
హేమలత.
అమ్మ చిలకంది.
సో నాకైతే ఫస్ట్ టైము చిలుకతో జ్యోతిష్యం. సో ఫస్ట్ టైము నా పేరు చెప్పగానే చిలుక వచ్చి అది తీసింది. అమ్మవారు వచ్చారు, నాకు అదృష్టం అని చెప్పారు. ఇంకా ఏవేవో చెప్తున్నారు వాళ్ళు చెప్పేవి. సో అవన్నీ నేను వింటున్నాను. నాకైతే చిలుకనే చూస్తున్నాను, బాగుంది క్యూట్గా. అది పేరు చెప్తేనే దాన్ని బట్టి అది తీస్తుందా లేకపోతే ఏంటో వాళ్ళది నాకు అంత క్లారిటీ లేదు. బట్ బాగానే చెప్పారు. యాజ్ టీజ్ అనిపించింది. కొన్ని మ్యాచ్ అయ్యి కొన్ని మ్యాచ్ కాలేదు. అండ్ ఇంతకు ఎంత అమౌంట్ తీసుకున్నారు అనుకున్నారు, 20 రూపీస్ అనమాట ఈచ్ పర్సన్కి. మా మమ్మీ కూడా నెక్స్ట్ ఇప్పుడు చెప్పించుకుంటుంది. సో మా మమ్మీకి అయితే ఆంజనేయ స్వామి వచ్చారు. మా అమ్మ అయితే ఇంకా వింటూ ఉండిపోయింది. ఆ తర్వాత ఇంకా బయటకు వచ్చేసాము. సో మా కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళిపోయారు, మేము షాపింగ్ చేసుకుంటూ ఉండిపోయాము. So finally we are done with దర్శనం. యాదగిరిగుట్ట టెంపుల్ విజిట్ చేసేసాము. అలానే మామిడికాయలు కొనుక్కొని తింటూ ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. యాక్చువల్గా 2 to 3 times miss అయింది యాదగిరిగుట్ట అన్ఫార్చునేట్గా. సో ఫైనల్గా దేవుడి దర్శనం అయిపోయింది. ఎంతో హ్యాపీగా ఉంది మనసుకి. నెక్స్ట్ టైం అయితే ఇంకా మళ్ళీ రావాలి ఆ దేవుడు ఎప్పుడు రమ్మంటే అప్పుడు. So finally this is how we enjoyed. So చాలా బాగా దర్శనం అయింది. చిట్టి తల్లి కూడా చాలా బాగా కోఆపరేట్ చేసింది, అస్సలు ఏడవలేదు.
బాయ్.
వెళ్ళేటప్పుడైతే ఫుల్ ఎండ్ ఉంది, బట్ వచ్చేటప్పుడు చాలా మబ్బుగా ఎంత బాగుందో వర్షం వచ్చేటట్టు. So thank you for watching this video. Bye bye.